ఎన్నికలు రాబోతున్నాయి అసెంబ్లీకి, పార్లమెంట్కి. నిన్ననే నరేంద్ర మోడీ తిరుపతికి వచ్చాడు. ఆయన సభ ఫెయిల్ అయింది. మరి నరేంద్ర మోడీ తిరుపతికి వచ్చినప్పుడు నేను రెండు ప్రశ్నలు అడిగాను ఆయన్ని. ఏంటంటే, కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్ బెయిల్ ఇచ్చేదానికి నువ్వు అడ్డుపడుతున్నావు. కేజ్రీవాల్ అనేవాడు ముఖ్యమంత్రి, ఢిల్లీకి ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా ఉన్న ఆయనకు బెయిల్ ఇచ్చేదానికి అడ్డుపడుతున్నాడు మోడీ. మరి మూడు వందల సార్లు బెయిల్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డికి, మూడు వందల సార్లు బెయిల్ ఇచ్చాడు. మరి ఢిల్లీలో ఒక చట్టం, ఆంధ్రప్రదేశ్లో ఒక చట్టమా? ఆయన ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రులో ఇంత తేడా ఏంటి? కేజ్రీవాల్కి బెయిల్ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డికి మూడు వందల సార్లు ఆయన బెయిల్ విషయం వస్తే వాయిదాలు పడుతూ వచ్చాడు. ఇది నరేంద్ర మోడీ పనితీరు. నరేంద్ర మోడీ పేరుకే కానీ ఒట్టి ఆకారమే కానీ నైవేద్య నష్టి, ఆకార పుష్టి నైవేద్య నష్టి ఏమీ లేదు. అబద్ధాలు చెప్పుకుంటూ బతుకుతున్నాడు. పది సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరికి పదిహేను లక్షలు జమ చేస్తా అన్నాడు. పదిహేను నయా పైసలు కూడా జమ చేయలేకపోయాడు. ఇంకొక ఐదు సంవత్సరాలు కావాలనుకుంటున్నాడు. దేశాన్ని భ్రష్టు పట్టించాడు నరేంద్ర మోడీ. భారతీయ జనతా పార్టీ వల్ల దేశ ప్రతిష్ట పూర్తిగా దెబ్బతిన్నది. మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఐదు సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు రాష్ట్రానికి? ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. మరి ప్రతి ఎమ్మెల్యేని అవినీతి పరులు చేసేసాడు. ప్రతి ఎమ్మెల్యే వంద కోట్లు, రెండు వందల కోట్లు సంపాదించుకున్నారే కానీ వాళ్ళు కనీసం పేదవాడిని గురించి కానీ ఏమీ పట్టించుకోలేదు. మరి అవినీతిమయమైపోయింది, రౌడిజం బాగా పెరిగిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆయన పతనం కూడా, జగన్మోహన్ రెడ్డి పతనం ప్రారంభమైంది. ఆయనకి ముప్పై సీట్లు కంటే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావు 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 అని తెలియజేస్తున్నా. కేంద్రంలో కూడా మోడీ ఎట్టి పరిస్థితుల్లో తలకిందులు పెట్టి నడిచినా కూడా ఆయన రాడు. రాబోయేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తుందని తెలియజేస్తూ మరి మా తరఫున కాంగ్రెస్ ఎమ్మెల్యేగా మరి పేద కుటుంబంలో గుడిసెలో నుంచి వచ్చినటువంటి వ్యక్తికి మేము ఇచ్చాం ఈరోజు టికెట్. మరి శివయ్య తర్వాత పార్టీ తరఫున నేను మరి లోక్సభ పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు అండ అన్నీ కావాలి అని కాంగ్రెస్ పార్టీ కావాలి, కాంగ్రెస్తోనే ఏదైనా సాధ్యం అని తెలియజేస్తూ ఏదైనా.